చేస్తున్నారు ఏం లేదు మా ఆఖరి తమ్ముడు శేఖరం డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి పేద జనానికి సేవ చేయటానికి ఈ పల్లెటూరుకు వస్తున్నాడు అన్నమాట అన్నకు తగ్గ తమ్ముడు వస్తానండి మంచిది అయ్యా తమరి దయ వల్ల అమ్మాయి పెళ్లి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం తమరి కుటుంబంతో సహా దయచేయాలి అలాగే అమ్మా ఆశీర్వాదం తీసుకున్నాను పది కాలాల పాటు పిల్లా పాపంతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తామయ్యా ఉండండి ఒక్క నిమిషం అమ్మా సుమతి దేవుడి దగ్గర ఉన్న కుంకుమరిని తీసుకురామ్మా అవును అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్ లో గుమస్తాగా పనిచేస్తున్నాడు అండి వెంకయ్య గారి మిల్లు లోనండి అమ్మా సుమతి కుంకుమేదమ్మా అన్నయ్య ఏంటిది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్నయ్య ఏం పట్టించుకో ఏంటి అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు అయినా ఏం చూసుకునే నీకు ఎంత గోపి ఏంట్రా ఆ మాటలు అమ్మా నువ్వు లోపలికి వెళ్ళావు వే గోపి కొత్త కదరా ఎందుకలా కంగారు పెడతావు ఏంటయ్యా ఎలక తెచ్చిన వాసన వస్తుంది ఎక్కడా అయింది ఏమయ్యా కాలు ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం నేను అంటుంది నీ కాలు గురించి కాదయ్యా మరి ఈ కాలు గురించి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా ఉడతల బిగ్గేసిన తాట్యాంక ఎలాగా బోత్సు నువ్వును ఆ సొంటి ఆడి కింద ఒత్తిట్టు అలాగే చె చెప్పలేదు కడిపు కడవా పో పో భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు ఏంట్రా విషయం నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది అలాగా మన ఊళ్ళను నన్ను ఎస్ఐగా అపాయింట్ చేశారు చాలా సంతోషం అన్నయ్య నాకు కాదురా ముందు మీ ఆవిడికి పెట్టావు ఇదంతా అభయ అదృష్టం నీకు ఉద్యోగం రావాలని ఎన్ని నోములు నోచిందో ఎంతలో దేవుళ్ళకు మొక్కిందో వెళ్ళి మీ ఆవిడికి పెట్టావు చూస్తూ ఎలాది పనైనా నాశనం అయిపోతుందని నేను నష్ట జాతకురాళ్ళని మా నాన్న ఇప్పుడు అంటుండేవారు నా మనసులో నాటుకుపోయింది మీరు కుంకుమగినప్పుడు అంటూ పెళ్లి చేసుకోబోయే ఆ పిల్లకి నా చేతంతా కుంకుమిచ్చానంటే ఇక్కడ సుఖం జరుగుతుందని భయపడ్డానండి అందుకేనండి మీరు బయటికి వెళ్తూ గొడవ అడిగినా ఇవ్వకపోవడం రాకపోవడం అంతేగాని నా బతుకులో వెలుగు నింపిన మిమ్మల్ని అవమానించేంత దుర్మార్గురాలి కాదండి చిన్నపిల్లండి నాకు అదృష్టం ఉందని నా పూజకు ఓ విలు ఉందని మొట్టమొదటిసారి అంది మీరే ఈ క్షణమే నా పేడలు పోయినా పర్వాలేదు బాబు ఒక్క మాట చాలు మంచి చెట్లకు మనుషులే కారణమైతే ఇక గుళ్ళెందుకు దేవుళ్ళెందుకో పిల్లెదురొస్తే అశుభమని నక్కతోక తొక్కితే శుభమని అంటారు అలా అయితే అందరూ ఇళ్లలో నక్కల్నే పెంచుకోవచ్చుగా అలా ఎందుకు చేయరు మంచి చెడు అన్నది మనుషుల మనసుల్లో ఉంటుందమ్మా ఆశీర్వదించే చేతుల్లో కాదు ఇక నేను నేనెప్పుడూ నీ కళలో నీళ్లు చూడకూడదు సరేనా తీరు నేను ఒకసే కష్టపడుతున్నానని నాకు సాయంగా ఉండాలని చదువు అవ్వలేదన్న వంకతో చదువు మానేసావు ఇప్పుడు నీ తమ్ముళ్ళిద్దరూ వచ్చారు మరుదులిద్దరికీ మంచి వచ్చాయి తన భర్త మాత్రం అలాగే ఉన్నాడని నీ భార్య బాధపడదు చూడుమధు చదువుకున్నోళ్ళే వృద్ధులోకి రావాలని ఏమీ లేదు కృషి పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చు నీకు ఉన్నాయి నువ్వు తలుచుకుంటే కాని ఏదీ లేదు పైగా నీకు సాయిగా మేమందరం ఉన్నాం నమస్కారం వచ్చే వారి నుంచి వంద పచ్చడి బాటిల్లు వంద మసాలా ప్యాకెట్లు ఎక్కువేయండి మార్కెట్ లో మీ ప్రోడక్ట్స్ వచ్చింది చాలా ఆ బాక్స్ లోపల పెట్టవాడకు నా చేతి కింద ఆరు వేల మంది పనిచేస్తున్నారు ఆంధ్ర మొత్తం నాకు బ్రాంచులు ఉన్నాయి నేనే మార్కెటింగ్ చేయలేకపోతున్నాను ఆఫ్టర్ ఆల్ ఒక కుటీర పరిశ్రమలా పెట్టుకొని నువ్వెలా మార్కెటింగ్ చేయగలవు ఆరు వేల మంది వర్కర్స్ పెట్టుకుని ఆంధ్ర మొత్తం బ్రాంచీలున్న మీరే నా కంపెనీ చూసి భయపడుతున్నారంటే నా సరుకులో నాణ్యత ఉందనేగా ఆ నాణ్యత ఉన్నంత వరకు నాకెవరు పోటీ కాదు ఈ ప్రపంచంలో నేను ఎక్కడైనా మార్కెట్ చేయగలను వస్తాను ఇక్కడ ఇక్కడ ఏం లేదండి ఇప్పుడు ఊపిరి పిలిచి బట్టు నెమ్మది వరకే ఇలా వచ్చి కూర్చో ఏం లేదు మామూలు కడుపు ఈ టాబ్లెట్స్ మూడు రోజులు వాడు ఎలా వాడాలో ఇందులో రాశారు అవును డాక్టర్ భయపెట్టేశాడు ఆపరేషను అది ఇదని కానీ ఈ డాక్టర్ బాబు ఏమీ లేదని చెప్పాడు అలాగా ఈ బాబు పది కాలాల పాటు చల్లగా ఉండాలా భగవంతుడి దయ వల్ల తమ్ముడు హస్తవాసి మంచిదని అప్పుడే పేరు వచ్చిందిరా తమ్ముడిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో పని హడావుల్లో పడి వేళకి భోజనం చేయడము అబ్బే అదే లేదన్నయ్య ఒంటి గంట గల పేషెంట్ కట్టు భోజనం పెట్టు అది అలా జాగ్రత్తగా చూసుకో నేను చూసుకుంటాను కదా నువ్వు వెళ్ళు అదేం కాదండి మరి కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి ఊరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇంతలా కొడతారా వాళ్ళతో మనుషుల రాక్షసుల చాలా థ్యాంక్స్ అండి కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు వాళ్ళు అర్థం చేసుకోలేదండి ఈ రెండు ఊర్ల ఉన్న మల్లికార్జున స్వామి వారి దేవాలయం జీర్ణదశలో ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు ఇన్నాళ్ళు మీ ఊరు వాళ్ళు మా ఊరి వాళ్ళు మా ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మీ ఊరు వాళ్ళు దీన్ని ఇలా వదిలేశారు ఈ గుడి మీ ఊరికి ఎంత ముఖ్యమో మా ఊరికి అంతే ముఖ్యం కాబట్టి మన ఇరు గ్రామ ప్రజలు కలిసి దాన్ని బాగు చేయించి కుంభాభిషేకం చేయించాలనే సదుద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం ఈ కమిటీలో రెండు గ్రామాలకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు కమిటీ ప్రెసిడెంట్ గా ఎవరిని ఎన్నుకోవాలనే విషయంలో శ్రీ గోపాలరావు గారి పేరు శ్రీ లక్ష్మీపతి గారి పేరు పరిశీలనలోకి వచ్చాయి అందువలన మేమందరం బాగా ఆలోచించి తర్జన భర్జనలు చేసిన మీదట శ్రీ గోపాలరావు గారే అన్ని విధాల ప్రెసిడెంట్ పదవికి అర్హులని ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది అంచేత ఈ ఉభయ గ్రామ ప్రజలు శ్రీ గోపాలరావు గారికి ఉదారంగా విరాళాలు అందజేసి ఈ శుభకారాన్ని జయప్రద జే కోరుతున్నాం కోరుతున్నాను ఇంకా రాలేదా ఏంటయ్యా టైం పదే పదే అవుతోంది బోర్డు మీద పది గంటలని రాసింది మీ డాక్టర్ ఇంకా రాలేదు అసలు మీ డాక్టర్ కి టైం సెన్స్ పంక్చువాలిటీ ఏమైనా ఉన్నాయా ఇంతకీ మీద నేను డాక్టర్ మీరు డాక్టర్ డాక్టర్ అంటే డాక్టర్ని ని కాదయా డాక్టర్ ని చేసుకోబోయేదాని అని అర్థం అవును అహ్ నేనికల టోకెన్ ఇస్త ఉంటాలేడే తప్పు అ అవును మీ డాక్టర్ కి ఎవరు అన్న ఉన్నారంట కదా ఎలాంటోడు ఎలాంటోడంటే అదేనయ్యా చాలా కోపించినవి విన్నాను ఎ ఎదగ అడుగునారా ఎందుకంటం ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడ ఒణిగి పోతాడు అసలు డాక్టర్ చదివే తమ్ముని అలా భయపటాచ తప్పు కదా తప్పే ఆ కాని కాని నాకు మీ డాక్టర్ కి పెళ్ళవని ఆ అన్నయ్య సంగతి అప్పుడు చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తిరగకుండానే కవల పిల్లలి కానీ వాళ్ళ అన్నయ్య చేతిలో పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన బాగా ముట్టికెళ్ళేస్తారు అలా నా కసి తీర్చుకుంటాను ఈ డాక్టర్ ఎప్పుడు వస్తాడు ఏంటో అది సర్లే కానీ నువ్వు పని చేయి మీ డాక్టర్ రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు నేను అంటే ఓ నా పేరు చెప్పలేదు నందిని ఏం చెప్తావు అదేనండి నందిని గారు వచ్చి వెళ్లారు అని చెప్తాను దీంతో మొత్తం నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందలు అయ్యాయి పోతే నువ్వు ఇచ్చినంత ఇవ్వలేకపోయినా ఈ దైవకార్యానికి నా వంతు చెంద పద్దెనిమిది వందలు దీంతో మొత్తం ఐదు లక్షలు పోతే సరేరా నేను ఈ డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి బ్యాంక్ లో వేసి వస్తాను అలాగే నేను నీతో వద్దాం అనుకున్నాను రా అనుకోకుండా సాయంత్రం ఇన్స్పెక్షన్ వచ్చింది పర్వాలేదు వెళ్ళొస్తాను ప్రయోజనం లేదు నాలుగు కలుసుకోకుండా పళ్ళ పెట్టడానికి గడ్డిగా ఎదురు మీరు వెళ్ళి మీ సీట్లో కూర్చోండి కొంచెం కాలాండి బట్టి ఇప్పుడు ఎలా ఉంది బాబు నా బైక్ నా బైక్ ఎవరైనా చూసారా అందులో ఐదు లక్షలు ఉన్నాయి నా అంచనా తప్పు కాలేదు వాడి మంచితనమే వాడిని దెబ్బ మన వాళ్ళని పంపించి గుడి తాలూకు డబ్బు కొట్టేశాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి ఇప్పుడు ఆ స్టేషన్లో వాడి కంపెనీ వాడే వెళ్ళి వాడి అన్నయ్యని అరెస్ట్ చేసి వీధుల్లో నడిపించుకు తీసుకురావాలి అది నేను కళ్ళారా చూడాలి మనసారా సంతోషించాలి అయ్యా గోపాలం గారు గోపాలం గారు మీరు దేవస్థానం కోసం దొంగిలించారని ఎవరో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మీ తమ్ముడు గారు వస్తున్నారు చూడుకోపోయి ఎప్పుడు నువ్వు ఉద్యోగంలో చేరావు అప్పుడే తన పరానే తేడా మర్చిపోవాలి నేరం వాడు నీ తమ్ముడైనా అన్నైనా సరే శిక్షించాల్సిన బాధ్యత నీది అదే నువ్వు నీ ఉద్యోగానికి ఇచ్చే గౌరవం నేను కోరి ఉద్యోగులే చేర్లు మాటలే కానీ ఇలాంటి పరిస్థితి అనుకోలేదు నా ఒంట్లో ప్రతి రక్త పట్టు నీ పిక్షణ అన్నయ్యా నిన్ను అవమానపరిచి ఈ ఉద్యోగం నిలబెట్టుకోలేక వదులు నా ప్రాణాలను వదులుకుంటారు కానీ ఈ పని మాత్రం చేయలేనన్నయ్యా చేయలేను ఇన్నేళ్లు కష్టపడి సంపాదించిన ఉద్యోగానికి రాజీనామా చేస్తావా కనీసం నీ పెళ్ళం ఏమనుకుంటుందోనని ఆలోచించవా ఇందులో అనుకోవడానికి ఏముంది మామగారు ఎండనక వాననకా కష్టపడి ఓ తండ్రి కంటే ఎక్కువగా ఇన్ని పెంచి పెద్ద చేశారు బావగారు అలాంటి దేవుని అరెస్ట్ చేసే ఆ ఉద్యోగం ఈయనకు అవసరం లేదు బాగుంది అన్నకు తగ్గ తమ్ముడు సరే మీ ఇష్టం ఓ నువ్వా రా కూర్చో పర్వాలేదండి ఏంటి ఇలా వచ్చో ఆ రోజు నా కంపెనీని మూసేయమన్నారు ఇప్పుడు నేను మూసేయడానికి సిద్ధంగా ఉన్నాను దానికి ప్రతిఫలంగా నాకు ఐదు లక్షలు కావాలి అలాగే నీకు కావలసిన ఐదు లక్షలు నేను ఇస్తాను చాలా థ్యాంక్స్ అండి కానీ మీరు మీ కంపెనీని మూసేయక్కర్లేదు అన్నగారికి జరిగిన అన్యాయం గురించి తెలుసుకున్నాను మీ కుటుంబం గురించి కూడా విన్నాను సహజంగా అందరూ ఐకమత్యానికి ఉదాహరణ రామలక్ష్మణులు అంటారు కానీ ఆ రామలక్ష్మణులు ఎలా ఉంటారనేది పుస్తకాల్లో చదవడం తప్ప ఎవ్వరూ చూడలేదు మీ అన్నదమ్ములను చూస్తే ఆ రామలక్ష్మణులు ఇలాగే ఉండేవారేమో అనిపిస్తుంది అలాంటి కుటుంబానికి ఇలాంటి ఇబ్బంది రావడం నిజంగా దురదృష్టం రామునికి హనుమంతుల్లా కాకపోయినా ఏదో వృత్తభక్తిగా నా వల్ల వీలైన సహాయం ఈ ఐదు లక్షలు తీసుకో మీ కంపెనీ పేరు మీద అన్ని సరుకులు తయారు చేయండి నేను వాటిని ప్రపంచమంతా మార్కెటింగ్ చేస్తాం స్నేహితుల మధ్య ఏంటి మధు వింటే అక్కడ అయిపోయావు రా నువ్వు మీ అన్నయ్య అరెక్ట్ చేయడానికి కట్టెళ్ళావు ఆయన లొంగిపోవడానికి ఇటు వచ్చారు అవును యూనిఫామ్ చేత్తో పట్టుకొచ్చావేంటి నేను ఈ మాత్రం దానికే బెదిరిపోయి ఉద్యోగం వదులుకుంటావా నువ్వు ఎన్నో సమర్థవంతంగా ఎదుర్కోవాలి నిన్ను నేను ఈ స్పీకర్ చూడాలి ఇంకేం మాట్లాడకు ఇన్స్పెక్టర్ గారు నన్ను లాకప్ లో పెట్టండి ఆగండి సార్ ఆ డబ్బు ఎక్కడికి పోలేదు నేనే తీసి జాగ్రత్త చేశాను ఈ విషయం అన్నయ్యకి తెలియక బ్యాగులో డబ్బు కనబడకపోవడంతో అది పోయిందనుకున్నాడు నేను పట్టణం నుంచి వచ్చేసరికి జరిగిన గొడవంతా తెలిసింది రే మధు జరిగిన దానికి నన్ను క్షమించనయ్యా ఇంటికి వెళ్ళాక అన్ని వివరంగా చెప్తాను సార్ ఇది కూడా ఐదు లక్షలు ఇది కమిటీ వాళ్ళకి అప్పగించి ఈ కేసు కోటైంది సార్ భలే వాడివయ్యా తీసినప్పుడు ఒక మాట ఆయనతో చెప్పుండొచ్చుగా అనవసరంగా పెద్ద స్టేషన్ వరకు రప్పించావు సారీ సార్ అనయ్య మీరు ఇంటికి వెళ్ళండి నేను లెక్క అప్ప చెప్పేసి వస్తాను వస్తానండి అలాగే ఎలా దెబ్బ కొట్టాలన్నా కుదరటం లేదు అయినా వీళ్ళకు పళ్ళంగా ఐదు లక్షలు ఎలా వచ్చాయి అదే బావా నాకు అర్థం కావటం లేదు నీకు అర్థమైతే ఆశ్చర్యపడాలి కానీ అర్థం కాకపోతే ఆశ్చర్యమే ఉంది యూస్లెస్ కాదు రా నేను చాలా రోజుల నుంచి నీకు విషయం చెప్తున్నాను గుర్తుందా ఏ విషయం అదే అన్నయ్య నేను ఓ అమ్మాయిని ఓ అమ్మాయిని లవ్ ఓహో లవ్ చేస్తున్నావా ఆ విషయం నువ్వు నాకు ఎప్పుడు చెప్పావ్వరా ఊళ్ళో అందరూ అనుకుంటుంటే నేను విన్నాను సారీ అన్నయ్య నీకు చానల్గా చెప్పాలనుకుంటున్నాను కదా అందువల్ల చెప్పేసానేమో అనుకున్నాను ఓహో ఆ అమ్మాయి వచ్చిందన్నయ్య బయట నిలబడి ఉంది బయట నిలబెట్టాడు ఎవట్రా లోపలికి తీసుకురా అలాగే అనయా అన్నయ్య మంచి మూడ్ లో అన్నాడు ఆ అన్నయ్య మాట విధంగా అసలు డాక్టర్ చదివే తాము అలా భయపడ్డా తప్పు కదా అదేంట్రా మనిషి పక్కన ఉంటే నమస్కారం ఇంకో పక్కన ఉంది అది మర్యాద మర్యాద అవును నీ పేరేంటమ్మా నందిని అన్నయ్య ఏహే ఆ ముఖతం చెప్పలేదా పెద్దలంటే మహాగౌరవం అన్నయ్య ఇద్దరు ఇంత క్లోజ్ ఫ్రెండ్స్ కదా ఆయన నాతో కూడా ఎక్కువ మాట్లాడదు ఓహో కదా నాకు మీ డాక్టర్ పెళ్ళవని అప్పుడు అన్నయ్య సంగతి చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తినకుండానే కవల పిల్లలి కని వాళ్ళన్నే చెట్ల పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా ముట్టికలేస్తారు అవును అమ్మాయి మోహన్ చూడకుండా నిర్ణయంలో తీసుకొనిరా తలెత్తు ఏం చెప్పా అదేనండి నందిని గారు వచ్చి వెళ్ళారని చెప్తాను పైకొస్తా ఏం అన్నయ్య అవునే ఏమైంది ఈనే మీ అన్నయం తెలియక ఆ తెలియక హాస్పిటల్ దగ్గర హాస్పిటల్ దగ్గర మర్యాద లేకుండా